Hello అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో అమ్మమ్మల కాలం నాటి పొట్టు మినప్పప్పుతో నేతి బెల్లం సున్నుండలు ఎలా తయారీ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ అయితే నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి అన్నమాట. సో మనం ఇక్కడ స్పెషల్గా మినపగుళ్ళతో కాకుండా పొట్టు మినప్పప్పు యూస్ చేసి చేస్తున్నాము. చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఒక్కసారి ఇలా నేను చెప్పినట్లు సింపుల్గా ట్రై చేసుకోండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా చాలా ఈజీగా చేసేస్తారు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ నేను ఇక్కడ పొట్టు మినపప్పుని తీసుకున్నాను. తీసుకొని దాంట్లో కొంచెం మట్టి మట్టి గడ్డలు ఉంటాయి కదా, అవి కానీ ఏమైనా వేస్ట్ ఉంటే అవన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిలోకి నేను ఇక్కడ రెండు కప్పులు పొట్టు మినపప్పుని తీసుకున్నాను. దోరగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి అరోమా స్మెల్ వచ్చేంత వరకు కూడా మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఒక ట్వంటీ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి మంచి కలర్లోకి వస్తుంది. అండ్ ఒక గింజ నోట్లో వేసుకుంటే కరకరలాడాలన్నమాట. సో అది తర్వాత మనం ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోనికి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసుకొని మెత్తని పౌడర్లా కాకుండా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. సో నేను మీకు స్టార్టింగ్లో చెప్పటం మర్చిపోయాను, మనం తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా ఉండాలంటే ఒక స్పూన్ బియ్యం కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, వేసుకునేటప్పుడు రెండు కప్పుల మినపగుళ్ళకి మనం ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. శుభ్రంగా సరిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చక్కగా కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. ఇంకా మీకు ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లము అండ్ తర్వాత మినపప్పు కూడా బాగా మిక్సీ పట్టేసి బరక బరకగా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, బెల్లం అక్కడక్కడ కనుక చిన్న చిన్న ఉండలు కనిపిస్తే చేతితో కొద్దిగా స్మాష్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నెయ్యిని కాయాలన్నమాట. గట్టిగా ఉన్న నెయ్యి వేసుకోకూడదు, కొంచెం హీట్ చేసేసుకొని చక్కగా మనం రెడీ చేసుకున్న ఈ మినప సున్నుండలకి ఏదైతే మిశ్రమం ఉందో అందులోనికైతే వేడి వేడిగా నెయ్యిని వేసుకుందాము. సో ఈ నెయ్యి మనకి ఇంత అంత అని క్వాంటిటీ ఏమీ లేదండి. మనం లడ్డు చుట్టడానికి ఎంత యూజ్ అవుతుందో అంత వేసేసుకొని సో కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి పోయకుండా. సో మనకి ఇక్కడ మిన పొట్టు మినపప్పు యూస్ చేస్తున్నాం కనుక చూడండి కొంచెం త్వరగానే ఉండకట్టడానికి రెడీ అవుతుందన్నమాట. చూడండి, సో మనకి ఎక్కువ నెయ్యి కూడా ఇక్కడ యూజ్ అవ్వదన్నమాట. ఒక హాఫ్ కప్పు అంత పడుతుందండి. మనం ఇక్కడ పొట్టు మినప్పప్పు యూస్ చేస్తున్నాం కనుక సున్నుండ అనేది కొంచెం కలర్ అనేది బ్లాక్గా అనిపిస్తుంది, కానీ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. మినపగుళ్ళు కంటే ఈ పొట్టు మినపప్పే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఆరోగ్యానికి మంచిది కూడా. సో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని మనకి నచ్చిన సైజులో సున్నుండను రెడీ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఎమ్మిగా ఉందో అసలు, చూస్తుంటేనే అలా నోట్లో వేసుకుంటే కరిగిపోయిందనమాట. ట్రస్ట్ మీ, చాలా బాగుంది. సో కొంతమంది ఏంటంటే ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యూస్ చేస్తారు. నాకేంటంటే ఇలాచీ పౌడర్ యూస్ చేస్తే ఈ సున్నుండ ఫ్లేవర్ అనేది పోతుందనిపించి నేను స్కిప్ చేసేస్తాను. మీరు కావాలనుకుంటే మనం నెయ్యి కలిపే ముందు ఈ మినప సున్నుండల మిశ్రమంలో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని చక్కగా సున్నుండల్లాగా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా అయితే ఉందో. సో తప్పకుండా మీరు కూడా ఇంట్లో హెల్తీగా ఇలా మినప్పొట్టుతో నేతి బెల్లం మినప సున్నుండలు రెడీ చేసుకోండి. ఎంచక్క పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా రోజుకొకటి పెట్టి పంపించవచ్చు, మన పెద్దవాళ్ళు తినొచ్చు, అందరూ తినొచ్చండి. చాలా మంచిది. పిల్లలకనే కాదు పెద్దవాళ్ళు ఏ ఏజ్ వాళ్ళైనా సరే రోజుకు ఒక సున్నుండ తినటం వల్ల మన నడుముకి చాలా బలం అన్నమాట. బలహీనంగా ఉన్న వాళ్ళకి రోజుకొకటి ఇవ్వండి, తప్పకుండా స్కిప్ చేయొద్దు. ఈ వీడియోని చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అట్లాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా స్వరాజ్ ఫ్యామిలీ కిచెన్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో చక్కగా ఇలా బాక్స్లో పెట్టుకొని క్లోజ్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి దగ్గరలో పెడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చేస్తారనమాట. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Bye friends.